నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలామంది అప్పుల బాధతో బాధపడుతూ ఉంటారు. ఎంత సంపాదించినా కూడా అప్పులు కట్టడానికే సరిపోతుంది కానీ పూర్తిగా తీరట్లేదు అనేసి అనుకుంటూ ఉంటారు. మరి ఈ అప్పుల బాధతో బాధపడేవారు గణపతిని ఎలా ఆరాధించాలంటారు బుధవారం రోజున?
తప్పకుండా అమ్మ. బుధవారం రోజు గణపతి ఆరాధనకి అమ్మవారి యొక్క నామం ఒకటి ఉంటుంది, ఓం అపర్ణాయ నమః అనే మంత్రానికి ఖచ్చితంగా మనకు అప్పుల బాధలు తీరుతాయి. అయితే ఇక్కడ అసలు అప్పులు ఎందుకు అవుతాయనేది తెలుసుకోవాలి. Point number one.
అవును.
First of all కొంత అవగాహన లోపం, అంటే మనీ మేనేజ్మెంట్ తెలియకపోవడం వల్ల కూడా అప్పులు అవుతాయి. ఏదో క్రెడిట్ కార్డు తీసేసుకున్నాము, దాన్ని వాడేస్తున్నాము, అసలు మనకి శాలరీ ఎంత వస్తుంది, ఎంత కట్టాలని క్యాల్కులేషన్ సరిగ్గా ఉండదు కొంతమందికి. దానివల్ల ఒకటి కారణం అయితే, రెండవది వాళ్ళ జన్మజాతకంలో బుధుడు గనక పాడైతే వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో రూపంలో అప్పు అప్పులు బాధలు వస్తాయి వాళ్ళకి బుధుడు పాడైతే.
ఓకే.
ఎందుకంటే బుద్ధి కారకుడు, ఆలోచన కారకుడు మిస్క్యాలిక్యులేషన్ చేస్తుంది అక్కడ. మీరు చూడొచ్చు, ఎవరి జన్మజాతక చక్రంలో అయినా గ్రహాలన్నీ ఎలా ఉన్నా బుధుడు ఒక్క బుధుడు పాడయ్యాడంటే అప్పులు పాలైపోతాడు మనిషి.
ఓకే.
అందుకే బుధవారం నాడు చేసినట్లయితే ఈ యొక్క గణపతి యొక్క ఆరాధన ఖచ్చితంగా అప్పుల నుంచి బయటపడతాడు. ఎలా చేయాలి?
అవును.
మనకి అప్పుల బాధలు ఎక్కువగా రావడానికి కారణం ఒకటి బుధుడు, రెండవది కేతువు, ఇంకో మూడో స్టెప్లో కుజుడిని చెప్తూ ఉంటారు. కానీ డైరెక్ట్ కుజుడు కాదు, కుజుడు తీర్చే కారకుడు అవుతాడు. అందుకని అప్పుల బాధలు తీరడానికి వాస్తుపరంగాను మంత్రపరంగాను చేసుకోవాల్సింది ఉంటుంది. వాస్తుపరంగా ఏం చేయాలి, అసలు ఎందుకు అవుతాయి ఎక్స్పెండిచర్స్ ఎక్కువగా అంటే ఎక్స్పెండిచర్ జోన్ పెరుగుతుంది వాళ్ళకి ఇంట్లో గృహంలో.
ఓకే.
దాన్ని సౌత్ సౌత్ వెస్ట్ అంటారు, దాన్ని వేస్టేజ్ జోన్ అంటారు, లేకపోతే ఎక్స్పెండిచర్ జోన్ అంటారు సౌత్ సౌత్ వెస్ట్. దాన్ని తెలుగులో దక్షిణ నైరుతి. దక్షిణ నైరుతి కనుక బాగా పెరిగిన అక్కడ ఏదైనా మీరు పవర్ రిలేటెడ్ ఐటమ్స్ అంటే సిలిండర్స్ పెట్టినా లేకపోతే ఇన్వర్టర్స్ పెట్టినా వెలుతురు ఎక్కువగా వస్తున్నా వాళ్ళకి పెరిగిపోతుంది. అక్కడ కిటికీ పెట్టి ఓపెన్ చేసి పెడతారు ఇప్పుడు, దాని ద్వారా కూడా స్పేస్ ఎలిమెంట్ పెరుగుతుంది.
అవును.
అప్పుడు దక్షిణ నైరుతి పెరిగినట్టే. సో అది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ దీంతో పాటు వాళ్ళకి ఆ దక్షిణ నైరుతి వచ్చిన రోజు ధనం పెడుతుంటారు. ఆ దక్షిణ నైరుతి ఎక్కడైతే ప్లేస్ ఉందో అక్కడే ధనాన్ని నిల్వ చేస్తూ ఉంటారు, అది వేస్టేజ్ అయిపోవాలి. సో ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకని ఇంట్లో ఎప్పుడు కూడా నైరుతి భాగంలో బీరువా పెట్టి డబ్బులు పెట్టడం కంటే కూడా బీరువా పెడితే పెట్టండి, నైరుతి భాగంలో బుట్టి బట్టలు పెట్టుకోండి, కానీ నైరుతి బెడ్రూమ్లో వాయువ్యం మూలలో పెట్టండి, అది బెనిఫిట్ జోన్ అవుతుంది. శాస్త్రంలో అక్కడ ధనం పెట్టమని చెప్పారు.
ఓకే.
అంటే ఇంట్లో వాస్తుపరంగా కూడా మీరు చేంజ్ చేసుకోకుండా ఎన్ని రెమెడీలు చేసినా పనిచేయదు. ఎలా అంటే ఒక కుండ కింద చిల్లుంది, మనం వాటర్ పోస్తూనే ఉన్నాం, కింద నుంచి పోతూనే ఉంటుందిగా.
అవును గురు.
కాబట్టి ఎక్కడ స్టాప్ చేయాలో అది ముందు మనం తెలుసుకోవాలి. అదేవిధంగా ఫైనాన్స్ని పెంచేటువంటి రెండు స్థానాలు ఉంటాయి వాస్తులో. ఒకటి ఆగ్నేయము, రెండవది ఉత్తరం. ముఖ్యంగా ఉత్తరే నిధి సంస్థితం అని చెప్పారంటే ఉత్తరంలో నిధులు అంటే మీరు పెట్టుకోవాల్సిన మనీ, జ్యువెలరీ, పేపర్స్, మనీ ఇవన్నీ అక్కడ పెట్టుకోవాలి. అక్కడ ఖచ్చితంగా ఎల్లో రెడ్ కలర్స్ లేకుండా చూసుకుని వైట్ కలర్ ఉండేలా చూసుకోండి ఉత్తరంలో.
ఓకే.
ఆగ్నేయంలో కొంత గ్రీన్ బల్బ్ పెట్టండి. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఇంట్లో మీరున్న నివసిస్తున్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో ఫైనాన్షియల్ గ్రోత్ ఇవ్వడానికి, ఖర్చులు తగ్గడానికి ఫస్ట్ మీ గృహం మీకు సహకరిస్తుంది.
హ్మ్.
ఇక రెండో దగ్గరికి వస్తే కనుక ప్రతి బుధవారము
హ్మ్. హ్మ్.
గణపతికి గరికతో పూజ చేస్తూ గణపతి అష్టోత్తరం చదువుకున్నట్లయితే ఖచ్చితంగా తీరుతుంది.
హ్మ్.
దీంతోపాటు గణపతి పూజతో పాటు ప్రతిరోజు కూడా ఒక్క నలభై నిమిషాలు ఓం అపర్ణాయై నమః.
హ్మ్.
ఇప్పుడు కొంతమందికి టైం సరిపోదు, ఏమంటే పొద్దున్నే వెళ్ళిపోతాను ఆఫీస్కి అంటూ ఉంటారు.
హ్మ్.
చెప్పులు ఇప్పేసి మీరు కారులోనో బస్సులోనో కూర్చుంటారు కదా, నడుచుకునే తెల్లరు కదా ఆఫీస్కి.
అవును.
చక్కగా షూ చెప్పులు ఉంటే ఇప్పేసి కారులో కూర్చున్నప్పుడు, జర్నీలో ఉన్నప్పుడు కూడా మీరు చేసుకోవచ్చు, తప్పేం కాదు.
హుహు.
ఓం అపర్ణాయై నమః అనేది ఆ జర్నీ టైము కలిసి వస్తుంది, మీకు మంత్రం అవుతుంది.
ఓకే. హ్మ్.
అపర్ణ అంటే అర్థం ఏంటంటే పర్ణములు విడిచిపెట్టినటువంటిది అని అర్థం.
హ్మ్.
పర్ణములు అంటే ఏంటంటే ఎండి ఆకు కూడా తీసుకోలేదు అమ్మవారు శివుడి కోసం తపస్సు చేస్తూ.
ఓకే.
ఆకుకి కారకుడు బుధుడు.
హ్మ్.
అమ్మవారు అలా తపస్సు చేసిందనేటువంటి భావనతో కనుక ఓం అపర్ణాయ నమః అని చేస్తున్నట్లయితే బుధ సంబంధించిన దోషాలు పోతాయి, అంటే అప్పు పోతుంది.
ఓకే. ఆహా!
అది ఆ రకంగా చేసినట్లయితే ఖచ్చితంగా వీరికి అప్పుల బాధలు తొలగుతాయి, ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతుంది.
హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే వాస్తు జ్యోతిష్యం రెండింటిని కలుపుకొని చేయాలి అది.
అవును గురుగారు.
అయితే ఇక్కడ చాలామందికి సందేహం వస్తుంది, ఏమండి ఇది ఇది చేసినంత మాత్రాన తీరుతుందా అంటే నేను కొన్ని వందల వేల మందికి చెప్పడం జరిగింది, వాళ్ళకి తీరింది. అయితే దీనికి పూర్వం దీని మీద ఒక వృత్తాంతం కూడా ఉంది.
హ్మ్.
ఒక బ్రాహ్మణుడు, సద్బ్రాహ్మణుడు, ఆయన మంచి అమ్మవారు ఉపాసకుడు కూడా.
హ్మ్. హ్మ్.
ఆయన అప్పు చేయలేదు, కానీ వాళ్ళ పూర్వీకులు అప్పులు చేశారు. వాళ్ళ తాతగారు తండ్రి గారి యొక్క అప్పులు ఈయన తీర్చాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే. హ్మ్.
వస్తూ ఏదో రకంగా కొంత కొంత తీర్చేవాడు, కొంత కొన్నిసార్లు తీర్చలేని పరిస్థితి అట్లా ఏర్పడుతూ ఉన్నప్పుడు ఒకరోజు ఆ ఊరు వాళ్ళందరూ కలిసి ఏం చేశారంటే, ఈయనను ఎలాగైనా ఈరోజు పట్టుకోవాలి, పట్టుకొని ఇస్తావా ఏదో ఒకటి నాకు మాకు సెటిల్ చేయని చెప్పి కూర్చోవాలనుకుని ఇంటికి వెళ్ళారు.
హ్మ్.
వెళ్ళినప్పుడు వాళ్ళందరూ వెళ్ళారు. వాళ్ళ భార్య బయటకు వచ్చింది. ఏమంటే పూజ చేసుకుంటున్నారు, వస్తారు బయట కూర్చోండి అన్నది. వాళ్ళందరూ కూర్చున్నారు. లోపలికి వెళ్ళి వాళ్ళ భార్య అతనికి చెప్పింది. అప్పుడు అతను అప్పుడే పూజ చేస్తూ ఉన్నాడు.
హ్మ్.
ఈ లలితా సహస్రనామాలు అపర్ణ అనే నామం కూడా వస్తుంది. ఒక్కొక్క నామంతో పూజ చేసేవాడు ఆయన.
ఓకే. హ్మ్.
అపర్ణ అనే నామం వచ్చినప్పుడు వాళ్ళ భార్య చెప్పింది, వెళ్ళిపోయింది. అప్పుడు అనుకున్నట్టు ఒక సెకండ్, ఏమని, అపర్ణ అంటే పర్ణములు విడిచిపెట్టింది, అప్పులు తీర్చే తల్లి అంటారు కదా, నాకేంటమ్మా ఈ అప్పులు అనుకున్నాడు. అనుకుని మళ్ళీ వెంటనే చంపలేసుకున్నాడు.
హ్మ్.
అరే నేను నిన్ను పూజించాల్సింది కైవల్యం కోసము మోక్షం కోసము పూజించాలి, కానీ అప్పులు తీర్చు, డబ్బులు వీటి కోసం నేను పూజిస్తాను, చేసి తప్పు అయిపోయింది అనుకున్నాడు. మనసులో అనిపించింది, బాధ అనిపించింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మనసులో అనుకున్నాడు అనుకున్నాడు పూజ అయిపోయింది.
ఓకే. హ్మ్.
బయటకు వస్తూ అనుకున్నాడు అంటే ఏమని, మళ్ళీ ఏదో ఒకటి వీళ్ళకి చెప్పాలి, ఇంకో నెల రోజులు టైం అలగాలి, వీళ్ళకి ఎట్లా చెప్పాలా అనుకుంటూ బయటకు ఇలా వచ్చి, ఏమంటే ఇంకొక నెల రోజులు ఆగండి అని ఏదో అంటుంటే, అయ్యో ఆగడం ఏంటి, మా డబ్బులు మాకు వచ్చి ఇచ్చేసారు కదా అన్నాడు.
హ్మ్.
వాళ్ళు ఇచ్చేయడం ఏమిటి అంటే, ఇప్పుడే మీరు రాకముందు ఒక చిన్న పిల్ల బయటకు వచ్చింది మీ ఇంట్లో నుంచి, ఒక పెట్టె పట్టుకొని వచ్చింది, వచ్చి మీకు ఎవరెవరికి ఎన్ని డబ్బులు ఇవ్వాలి మా నాన్నగారు చూపించండి అన్నది.
ఆ! హ్మ్. హ్మ్.
మేము అందరం చూపించాం, అందరికీ ఇచ్చేసింది. ఆ చింపేద్దాం పేపర్లు అంటే నాన్నగారు వచ్చిన తర్వాత అతనికి చూపించేసేయండి అని లోపలికి వెళ్ళిపోయింది. ఎంతో ముద్దుగా ఉంది అమ్మాయి, ఒక్కసారి బయటికి పిలవండి మేము చూస్తామన్నారంట.
ఉమ్.
ఆయన ఒక్కసారి అక్కడ ద్వారం మీద అలా కూర్చుండిపోతారు. నాకు అసలు పిల్లలే లేరయ్యా, మీ అందరూ అదృష్టవంతులు, మీ అందరికీ అమ్మవారు కనబడింది అని.
అవును గురువుగారు, మీరు చెప్తుంటే నిజంగానే నా హెయిర్ లేస్తుంది గురువుగారు.
అట్లా ఏంటంటే అమ్మవారు అనుగ్రహించాలి కానీ అంటే అలా అనుగ్రహిస్తుందా అందరికీ నిజంగా చిన్నపిల్లల రూపంలో వచ్చి ఇస్తుందా అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి కలియుగ యొక్క దీన్ని ఎలా అంటే మనకి ఇంకో రూపంలో వస్తుంది. అంటే మనం చేస్తున్న ఉద్యోగంలో శాలరీ పెరుగుతుంది, మనం చేసే బిజినెస్లో సేల్స్ పెరుగుతుంది. అంటే అమ్మవారు ఆ రూపంలో వస్తుంది.
ఉమ్.
మీరు చేసే జాబ్లో మీకు టాలెంట్స్ ఆటోమేటిక్గా తెలియకుండానే పెరగడం వల్ల మంచి పోస్ట్ పెరుగు వెళ్తారు.
ఉమ్.
అప్పుడు శాలరీ ఆటోమేటిక్గా ఆ యజమానికి పెంచాలనిపిస్తుంది, మీ శాలరీ కావచ్చు, మీ పోస్ట్ కావచ్చు.
ఉమ్.
మీరు చేసే బిజినెస్లో ఇంకా మంచి మంచి టెక్నిక్స్, అడ్వర్టైజ్మెంట్ పెంచో రకరకాల సేల్స్ పెరుగుతుంది, దానివల్ల మీరు అప్పు తీర్చవచ్చు. అంటే భగవంతుడు అలా చిన్నపిల్లల రూపంలో కొంతమందికి వస్తే ఇంకొన్నిసార్లు కస్టమర్ రూపంలోనో బాస్ రూపంలో మన టాలెంట్ రూపంలోనో ప్రకటితం అవుతాడు. అది మనం అర్థం చేసుకోవాలి.
ఉమ్.
దాని తర్వాత అతనికి ఆ రాజు ఆ ఆ యొక్క సీమలో ఉన్నటువంటి ఆ రాజు పిలిచి అతనికి ఆస్థాన పండితులుగా ఇవ్వడం జరిగింది. ఆ రకంగా అతను అప్పులు తీరాయి అన్నమాట.
ఆ. అమ్మ, సూపర్ గురువుగారు. అసలు ఆ, అమ్మవారి కథ వింటుంటే నిజంగానే నాకు గూస్ బంప్స్ వచ్చాయి.
ఇక్కడికి అమ్మవారు వచ్చినట్టు.
నిజంగానే అమ్మవారు వచ్చిందా అని నిజంగానే కళ్ళకు కనిపించినట్టు అనిపించింది గురుగారు.
యా యా
నిజంగానే అప్పుల బాధలు తీరాలంటే నిజంగానే ఆ, అమ్మవారి మంత్రాన్ని చక్కగా పఠించడం ద్వారా నిజంగానే అప్పుల బాధలు తీరుతాయి అనేసి చాలా ఒక చిన్న కథ ద్వారా చాలా చక్కగా వివరించారు గురువుగారు.
యా యా
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.